చాలా కాలానికి ముందు విషయం. భారతదేశంలో చాలా దూర ప్రదేశంలో ఉన్న ఒక విశాలమైన ఎడారి నార్పూర్. ఈ ప్రదేశంలో ప్రత్యేకతంటూ ఏమీ లేదు. అక్కడ పచ్చదనమూ లేదు, నీరు లేదు, నమ్మకమూ లేదు. అందరూ ఎండిపోయిన బావులు, మండిపోతున్న ఎండలో జీవితాన్ని గడుపుతూ ఉంటారు.
భగవంతుడా, నేను ఈ ఎండ వేడికి విసిగిపోతున్నాను. ఈ ఎండలు ఈ వేడి ఎప్పుడు తగ్గుతాయో ఏంటో. మన ఈ ఎడారిలో వర్షాలు ఎప్పుడు కురుస్తాయో ఏంటో. దాని గురించి నువ్వు వదిలేయ్. అటువంటివి ఏమీ జరగవు. ఈ ఊర్లో పచ్చదనము ఉండదు, నీరు కూడా దొరకదు. ఇన్ని నెలలు సంవత్సరాలు గడిచాయి. ఊళ్ళో ఉన్న బావి నీళ్లు ఎప్పుడైనా లెవెల్ పెరగటం ఎప్పుడైనా చూసావా? లేదు కిషన్ గారు, ఇప్పుడు ఆ బావిలో ఉన్న నీళ్లు కూడా పూర్తిగా అయిపోతున్నాయి. ఇక ముందు ముందు మన తలరాతలు ఎలా ఉంటాయో ఏంటో తెలియటం లేదు. ఇంకేం రాసి ఉంటుంది? తప్పించి తప్పించి చనిపోవడం ఇదే రాసుంటుంది. అయినా నువ్వు ఆ బావి మీద నమ్మకం పెట్టుకున్నావా? ఆ బావి నీళ్లు మనల్ని ఎంతకాలమని కాపాడగలవు? ఆ నీళ్ల నుండి మనకు ప్రత్యేకంగా అయితే ఏమీ లభించనే లభించదు. ఒకటి, అవి ఉప్పు నీళ్లు. భోజనంలో రుచి రాదు, ఆరోగ్యం కూడా సరిగా ఉండదు. ఆ ఉప్పు నీటిని తాగి తాగి ఎన్నో ఏళ్లుగా అనారోగ్యంగా ఉన్నాను. మీరు చెప్పింది కూడా నిజమే కృష్ణ గారు. కానీ గొంతులో దాహాన్ని తీర్చడానికి మన దగ్గర నీళ్లు అంటూ ఇవైనా ఉన్నాయి కదా. ఒకవేళ ఇప్పుడు ఆ బావి నీళ్లు కూడా ఎండిపోయాయి అంటే అప్పుడు మనం ఏం చేస్తాం? అందరికందరము చనిపోతాము. లేదు లేదు లేదు, నేను చావాలనుకోవడం లేదు. నా ఇద్దరు పిల్లలు అలా చనిపోవడం నేను చూడలేను కూడా. అలాగా? అయితే నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు? ఆకాశం నుండి వర్షం ఏమన్నా కురిపిస్తావా? తెలుసు కదా, మన ఈ ఊరిని శపించారు. మనమందరం నీళ్ల కోసం తప్పిస్తాము, చస్తాము నీళ్లు లేకుండా. కిషన్ గారు చూడండి, నేనేమనలేదు. కానీ ఈ కఠిన స్థితిలో మీరేమైనా చెప్పి ఎవరికైనా ధైర్యం ఇవ్వలేకపోతే కనీసం ఉన్న ధైర్యాన్నైనా పోగొట్టకండి.
పాపం రాము కిషన్ గారి మాటలు విన్న తర్వాత చాలా దిగులు చెందుతాడు. తనకి మనసులో చాలా భయంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో తను తన కుటుంబం నీళ్లు లేకుండా తల్లడిల్లి చనిపోతారు అని.
భగవంతుడా, ఇదంతా ఏం జరుగుతుంది? మా పూర్వీకుల వల్ల తప్పు జరిగిందని నేను ఒప్పుకుంటున్నాను. కానీ వాళ్ళ శిక్ష మాకెందుకు, మా పిల్లలకెందుకు? నేను నీ కాళ్ళు పట్టుకుంటాను. వీటన్నిటి నుండి మమ్మల్ని కాపాడు తండ్రి, కాపాడు తండ్రి.
రాము భయంతో భగవంతుడిని ప్రార్థిస్తాడు. అప్పుడే తన మాటలన్నీ తన కొడుకు అయాన్ వింటాడు. తను ఆలోచనలో పడతాడు. అసలు ఏం జరిగిందని తమ పూర్వీకుల వల్ల, ఆ కారణంగా ఈ తరం వాళ్లు కూడా ఆ శిక్ష అనుభవిస్తున్నారు. అయాన్ మనసులో ఎన్నో ప్రశ్నలు తలెత్తుతాయి. వాటికి సమాధానం తెలుసుకోవాలనుకుంటాడు. దాని గురించి తను వాళ్ల బామ్మతో మాట్లాడతాడు. బామ్మ, ఏంటి బాబు అయాన్? అరే బామ్మ, నెమ్మదిగా. నేను బానే ఉన్నాను, నువ్వురా లోపలికి రా. చెప్పు నాన్న, ఏం మాట్లాడ్డానికొచ్చావు నువ్వు నీ తెలివైన బామ్మతో?
బామ్మ, నేను నాన్న భగవంతుణ్ణి ప్రార్థించడం విన్నాను. ఆయన చాలా భయపడుతున్నారు. అంటూ ఉన్నారు, పూర్వీకుల తప్పుకి మనం శిక్ష అనుభవిస్తున్నాము అని. నాకసలేమీ అర్థం కాలేదు. మీరు నాకు చెప్పగలరా అసలేం జరిగిందో? నేను దానికి పరిష్కారం వెతుకుతాను. అయాన్ మాటలు విన్నాక బామ్మ ఒక్కసారిగా గంభీరంగా మారుతుంది. ఒక్కసారిగా ఊపిరి తీసుకుని ఆవిడ అయాన్కి జరిగిందంతా చెప్తుంది. చాలా ఏళ్ల క్రితం జరిగిన విషయం బాబు. మన ఈ ఊరు ఎడారిలోనే ఉండేది. కాని ఇక్కడ చాలా పచ్చదనం ఉండేది. అలాగే పెద్ద పెద్ద నీటి చెరువులు కూడా ఉండేవి. చెరువులు బావులు నిండుగా ఉండేవి. కాని అంటూ ఉంటారు కదా, ఈ ప్రపంచంలో మనుషుల కంటే స్వార్థపరులు దేని గురించి పట్టించుకోకుండా ఎవరు ఉండరని. అంటే ఏంటంటే, ఈ ఊరికి లభించిన నీటి వరంని ఊరి వాళ్లు చాలా తప్పుగా ఉపయోగించటం మొదలుపెట్టారు. చెరువులో బట్టలు ఉతికి మురికి నీటిని చెరువులో కొదిలేసేవారు. ఇంట్లోని చెత్త నీళ్లల్లో పడేయటం, చెరువు బావుల దగ్గర బాత్రూంకి వెళ్లటం, దానివల్ల నీరు చాలా కలుషితమయ్యింది. అందరూ అనారోగ్యం పాలయ్యారు. ఏంటి, నిజంగానా? అప్పుడు ఈ ఊరి వాళ్లు తమ తప్పుని సరిదిద్దుకోవడానికి బదులు భగవంతుడిని ఎన్నోసార్లు వేడుకున్నారు. అంతా సరిచెయ్యమని యజ్ఞాలు చేశారు. కాని అలా జరగలేదు. ఒకరోజు పెద్ద యజ్ఞం జరుగుతున్నప్పుడు ఒక జలకన్య వచ్చింది. ఆమె ఆకాశవాణి వినిపించింది. మీ అందరికీ కొంచెం కూడా సిగ్గులేదా? తప్పులు చేస్తారు, కాని సరిదిద్దుకోవడం మాత్రం తెలీదు. భగవంతుడి వెనక ఇలా చేతులు జోడించి వేడుకోవడం వల్ల ఏమీ జరగదు. మీరు ఎప్పటికీ మారరు. అందుకే నేను శపిస్తున్నాను, మీరందరూ ఈ ఊరంతా నీళ్ల కోసం తప్పించి చచ్చిపోతుంది. ఆ విధంగా మనం ఈ శాపంలో ఇరుక్కున్నాం. మరి బామ్మ, మరి శాపం ఉందంటే దాని నుండి విముక్తి పొందడానికి కూడా మార్గం ఉంటుంది కదా? ఖచ్చితంగా ఉండొచ్చు బాబూ. కాని ఈ ఊరి వాళ్లు అది కూడా చెయ్యలేరు. వీళ్లకి ఏడవటం వచ్చంతే, ఏమీ తెలీదు. బామ్మ మాటలు విన్న తర్వాత అయాన్ కాస్త దిగులు పడతాడు. కాని తను నిర్ణయించుకుంటాడు, ఇప్పుడు ఊరందరినీ ఈ శాపం నుంచి విముక్తి కలిగించాలి అని. తను వెంటనే తెలుసుకోవటం మొదలు పెడతాడు. శాప విముక్తి పుస్తకాలను బజారులో కొంటాడు. వాటిని చదువుతాడు. కాని తనకి ఏమీ దొరకలేదు. ఊరివాళ్లతో మాట్లాడతాడు. కాని ప్రతి ఒక్కరూ తనకి సాయం చేయడానికి బదులు భగవంతుడి మీద నమ్మకంతో కూర్చుంటారు. మొత్తానికి అయాన్ విసిగిపోతాడు. బామ్మ చెప్పింది నిజమే, ఈ ఊరి వాళ్లకి ఏడవటమే వచ్చు. ఎవరికీ కూడా పరిస్థితిని మార్చాలనే ఆలోచన లేదు. అప్పుడే ఉన్నట్టుండి అయాన్ మనసులో ఒక ఆలోచనొస్తుంది. తను పరిగెత్తుకుంటూ గుళ్ళోని పంతులుగారి దగ్గరికి వెళ్లి చేరుకుంటాడు. అప్పుడు తనకి తెలుస్తుంది ఒక జలయజ్ఞం చెయ్యాలి అని.
జలకన్యని సంతోషపెట్టాలి, తన నమ్మకాన్ని గెలుచుకోవాలి. అప్పుడే తను ఆ ఊరిని మళ్లీ పచ్చగా నీటితో నింపగలడు అని. నేను జలకన్యతో మాట్లాడాలి, ఆమె నమ్మకాన్ని గెలుచుకోవాలి. అప్పుడే ఈ ఊరికి శాపం నుంచి విముక్తి కలుగుతుంది. నేనిది సాధిస్తాను. పంతులుగారి ద్వారా తెలిసిన మార్గం ద్వారా ఊరి చెరువు దగ్గరకు వెళ్తాడు. ఊరి వాళ్లందరూ అయాన్ వెనక ప్రశాంతంగా కూర్చుంటారు. అయాన్ అక్కడే యజ్ఞాన్ని మొదలు పెడతాడు. అలాగే జలకన్య గుర్తైన నీలిరత్నం ఆ హోమగుండం ముందు ఉంచుతారు. కళ్ళు మూసుకుని మంత్రం చదవటం మొదలు పెడతాడు. ఓం జలదేవాయ నమః, ఓం జలదేవాయ నమః, ఓం జలదేవాయ నమః. అయాన్ మంత్రాలు చదువుతుంటాడు. అప్పుడే తన చుట్టుపక్కల వాళ్లు చక్రాన్ని వేసుకుని కూర్చుంటారు. అప్పుడే ఒక వెలుగు ద్వారం తెరుచుకుంటుంది. అందులో నుంచి జలకన్య బయటికి వస్తుంది. అయాన్ ఎప్పుడైతే కళ్ళు తెరుస్తాడో అప్పుడు జలకన్యని చూసి మంత్రముగ్ధుడవుతాడు. నువ్వు నన్ను తలుచుకున్నావు, చెప్పు, నేను నీకు ఏ విధంగా సహాయం చేయగలను? మీరు నాకు మీ దర్శనమిచ్చారు, దానికి మీకు రుణపడి ఉంటాను. ఏం పర్వాలేదు కుమారా, ఎవరైనా పిలిచినప్పుడు వాళ్ల దగ్గరికి వెళ్లటం, వాళ్లకి సహాయం చెయ్యటం నా కర్తవ్యం. చెప్పు, నేను నీకే విధంగా సహాయం చేయగలను? నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, దయచేసి మా ఊరికి శాపవిముక్తి కలిగించండి. అయాన్ మాటలు విన్నాక జలకన్య కోపగించుకుంటుంది. ఆమె అరవటం మొదలు పెడుతుంది. ఏంటి, ఏమన్నావు నువ్వు? నేను ఈ ఊరికి శాపం నుండి విముక్తి కలిగించాలా? లేదు, ఇది సాధ్యం కాదు. ఈ ఊరి వాళ్లకి నీళ్ల విలువేంటో తెలీదు. ఏ నీరైతే మన జీవితాన్ని సమృద్ధిగా మారుస్తుందో దానిని వీళ్లు అవమానించారు. అందులో చెత్తను పడేశారు. లేదు, వీళ్లని నేను ఎప్పటికీ క్షమించను. వీళ్లు తప్పించాలి, తప్పకుండా తప్పిస్తారు. జలకన్య కోపాన్ని చూసి ఊరి వాళ్లందరూ భయపడతారు. వాళ్ళు జలకన్యను క్షమాపణ అడగటం మొదలు పెడతారు.
వద్దు, అలా అనకండి, దయచేసి అలా అనకండి. మా వల్ల తప్పు జరిగిందని మేము ఒప్పుకుంటున్నాము. కానీ మాలో ఎవరు కూడా ఆ తప్పుని మళ్ళీ చేయము. మేం మీకు మాటిస్తున్నాము, మేము నీళ్ళని అవమానించము. మా మీద దయ చూపించండి.
ఊరి వాళ్లు చెప్పింది నిజమే. మేం మళ్లీ ఆ తప్పుని చెయ్యము. మేము మాటిస్తున్నాము. ఏ తప్పైతే పూర్వీకుల వల్ల జరిగిందో దానికి మాకు శిక్ష విధించకండి. దయ చూపించండి, దయ చూపించండి. అయాన్ ఇంకా రాము వల్ల ఊరి వాళ్లందరూ కూడా ఒక్కొక్కరిగా జలకన్యను క్షమాపణ అడుగుతారు. పూజాస్థలమంతా కూడా అందరి గొంతులు వినిపిస్తూ ఉంటాయి. అనారోగ్యం పాలైన తర్వాత కూడా అందరూ జలకన్యను క్షమాపణ అడుగుతూ ఉంటారు. వాళ్ల దయనీయమైన పరిస్థితిని చూసి జలకన్య మనసు భావోద్వేగానికి గురయింది. ఆగండి! జలకన్య మాటలు విని అందరూ పూర్తిగా మౌనంగా ఉంటారు. కుమారా, నువ్వు చెప్పింది నిజమే. పూర్వీకుల తప్పుకి శిక్ష అమాయకులకు విధించడం సరికాదు. నేను మీ అందరి పరిస్థితిని చూడలేకపోతున్నాను. అందుకే నేనీ ఊరికి శాప విముక్తి కలిగించి తీరాలి.
ఏది, నాకు ఆ నీలిరత్నాన్నివ్వు. అయాన్ జలకన్యకు నీలిరత్నాన్ని ఇస్తాడు. జలకన్య చెరువు మధ్యలోకి వెళ్ళిపోతుంది. తన రెండు చేతులతో నీలిరత్నాన్ని పైకి పట్టుకుంటుంది. కళ్ళు మూసుకుంటుంది. ఓ నా జలదేవత, ఈ ఊరందరూ కూడా తమ తప్పుని పూర్తిగా తెలుసుకున్నారు. అందుకే నేనీ ఊరికి నా శాపం నుండి ముక్తి కలిగిస్తున్నాను. మీరు ఈ ఊరి మీద మీ కృపను చూపించండి. అప్పుడే జలకన్య కళ్లల్లో నుంచి ఒక్క కన్నీటి చుక్క పడుతుంది. అది ఒక కొత్త సూర్యకిరణంతో మెరుస్తూ ఆకాశంలో విలీనమైపోతుంది. ఊరంతా కూడా స్వచ్ఛమైన నీటితో నిండిపోతుంది. ఊరంతా కూడా పచ్చదనం అలముకుంటుంది. ఊరందరూ సంతోషంగా ఉంటారు.